ప్రజల ఆకాంక్షని నెరవేర్చేందుకు తమ ప్రభుత్వం సానుకూలంగా స్పందించిందని, రామగుండంలో ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ ప్లాంట్ను నిర్మించాలని నిర్ణయించిందని, తెలంగాణ జెన్కో, సింగరేణి సంయుక్తంగా ఈ ప్రాజెక్టు నిర్మాణ పనులు చేపడతాయని అన్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ సలహాదారు హర్కర వేణుగోపాల్లతో కలిసి రామగుండంలో విస్తృతంగా పర్యటించారు. జిల్లా పర్యటనకు విచ్చేసిన Deputy CM బృందాన్ని పెద్దపల్లి జిల్లా collector Koya Sri Harsha, Ramagundam police commissioner M Srinivasulu ఘనంగా స్వాగతం పలికారు. రామగుండంలోని ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ ప్లాంట్ స్థలాన్ని Deputy CM బృందం సందర్శించారు. అనంతరం సెక్టర్ టూ వద్ద మూడు కోట్లతో నిర్మించిన నైపుణ్య కేంద్రాన్ని ప్రారంభించారు. రామగుండం కార్పొరేషన్ పరిధిలో చేపట్టే పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం కార్పొరేషన్ ప్రాంగణంలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో Deputy CM, మంత్రులు మాట్లాడుతూ రామగుండం అభివృద్ధి గురించి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ప్రత్యేక శ్రద్ధ వహించారని, ముఖ్యంగా స్థానిక ప్రజలకు ఉపాధి అందించాలనే ఉద్దేశంతో ప్రజల అభీష్టం మేరకు సీఎం రేవంత్ రెడ్డి సానుకూలంగా స్పందించారని, రామగుండంలో పవర్ ప్లాంట్ నిర్మిస్తామని తెలిపారు. అలాగే స్థానిక ఎమ్మెల్యే కోరిన విధంగా పాలకుర్తి ఎత్తిపోతల పథకం మంజూరు చేస్తామని, సింగరేణి కాంట్రాక్ట్ ఉద్యోగస్తుల అంశాన్ని పరిశీలించి సానుకూలంగా నిర్ణయం తీసుకుంటామని, ఆర్అండ్ఆర్ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు. తాము పాలకులుగా కాకుండా ప్రజలకు సేవకులుగా పనిచేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ, ప్రభుత్వ whip Adluri Laxman Kumar, M L C Jeevan Reddy, Singareni chairman N Balaram, ఎమ్మెల్యేలు చింతకుంట విజయరమణారావు, గడ్డం వివేక్, గడ్డం వినోద్, ప్రేమ్ సాగర్ రావులు, రామగుండం మేయర్ బంగి అనిల్ కుమార్, అదనపు కలెక్టర్లు జె అరుణశ్రీ, జేవి శ్యామ్ ప్రసాద్ లాల్లు, ఆర్డీఓలు బి గంగయ్య, వి హనుమా నాయక్, సింగరేణి అధికారులు, విద్యుత్ అధికారులు, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇందిరమ్మ రాజ్యం తరఫున మనం రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం రామగుండంలో one into eight hundred megawatt సంబంధించిన పవర్ ప్రాజెక్టుని త్వరలో ఆ పథకానికి కావాల్సినటువంటి కోట్ల ప్రారంభమైనటువంటి మీ అందరికీ మీ అందరికీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అభినందనలు తెలియజేయటమే కాకుండా కొద్ది రోజుల్లోనే ఈ ప్రాజెక్టు సంబంధించి విధానపరమైన నిర్ణయం తీసుకున్నాం. ప్రకటన కూడా చేయడమే కాకుండా ఇది జెన్కో మరియు సింగరేణి రెండు కలిపి ఒక జాయింట్ వెంచర్ గా ఇక్కడ one into eight hundred megawatt thermal power project పెట్టడానికి నిర్ణయం చేశామని కూడా మీ అందరికీ చెప్తూ.
యువజన రాజకీయాల్లో కలిసి పనిచేసి ఈరోజు రామగుండం శాసనసభ్యుడిగా అయినటువంటి సోదరుడు అఖన్ సింగ్ గారికి, అదేవిధంగా ఈనాడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక సమస్యలకు పరిష్కారమైనటువంటి నూతన విద్యుత్ ఉత్పాదన కేంద్రాన్ని మనందరికీ చిరస్థాయిగా జ్ఞాపకం ఉండేటువంటి ఒక డిమాండ్.
చేసిన భట్టి విక్రమార్క గారికి ఈ ప్రాంతంలో ఉంటున్న యువతకి నైపుణ్య కేంద్రాన్ని ప్రారంభోత్సవం చేస్తూ మున్సిపల్ పరిధిలో ఉన్న అనేక అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన ప్రారంభోత్సవ కార్యక్రమాలను చేసిన భట్టి విక్రమార్క గారికి నరకు వచ్చిండ్రమ్మ మీరు కరెక్టే, ఆకలి అవుతుండొచ్చు. నేను ఎక్కువసేపు మాట్లాడినా మీకు ఇబ్బంది అవుతుంది. రెండు విషయాలు, మీ నాయకుడు గత ఎనిమిది నెలల కాల హయాంలో రాజ్ ఠాకూర్ గారు రాజ్ ఠాకూర్ గారు నిరంతరం ఈ ప్రాంత అభివృద్ధి సంక్షేమానికి సంబంధించి ప్రధానంగా రామగుండంలో ఉన్న బి పవర్ హౌస్ సంబంధించి కొత్త పవర్ ప్లాంట్ నిర్మాణం చేయాలి, పెద్ద ఎత్తున ఈ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టాలని నిరంతరం పొద్దున్న లేచి నుంచి అదే జపం చేసేవాడు. ఆ జపంలోనే వండుకునేటోడు, ఆ జపంలోనే లేచేటోడు. దానికి తోడు ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు, మరి ఆయన బాధపడలేక ఈ ఎట్టి పరిస్థితుల్లో ఇయ్యాల్సిందే, ఇయ్యాలి కాకుండా రేపు ఇయ్యాల్సిందే అని ఒప్పుకొని ఈ ప్రాంత వాసులకు ఉపాధి కల్పించాలి. ఈ ప్రాంతం మళ్ళా దేశవ్యాప్తంగా మనం ఈ ఇక్కడ ఉన్న మా పవర్ జనరేషన్కు సంబంధించిన ఎన్టీపీసీ వెలుగులు చెమ్మినా, దానికి సంబంధించి జెన్కోకు సంబంధించిన వెలుగులు చెమ్మినా, ఈ ప్రాంతానికి సంబంధించిన మా అన్న తమ్ముడు పనిచేస్తేనే దేశవ్యాప్తంగా కరెంట్ వచ్చే విధంగా నిరంతరం ఉండిపోవాలని రాజ్ ఠాకూర్ గారు, అదేవిధంగా మా పార్లమెంట్ సభ్యులు ఒక ఆలోచన చేస్తూ ఒక ప్రక్రియ భాగంలో ముందుకెళ్ళి ఈరోజు భట్టి గారిని ఒప్పించి మెప్పించి ఎనిమిది వేల పై చిలుకు కోట్లతో ఈరోజు వారు మరి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రకటన చేయటం అనేది ఇక్కడున్న మా సోదరుడు రాజ్ ఠాకూర్ గారికి ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకు చెప్తా ఉన్నానంటే అభివృద్ధి చేయాలి, సంక్షేమం చేయాలి. ఎన్నికైన ప్రజాప్రతినిధి ఏ విధంగా ఉండాలి? ఒక గన్మెను, ఇద్దరు గన్మెన్లు, లేకుంటే నా ముందట పైలట్, నా ముందట ఎస్కాటు, దాని గురించి కాదు. ఈరోజు ఈ ప్రాంత ప్రజలకు అభివృద్ధి చేసినప్పుడే నేను శాసనసభ్యుడిగా ఉంటానని కాంక్షించి ముందుకెళ్ళిన నాయకుడిగా నిలిచిండు. ఈరోజు నేను చెప్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఆ రోజు ఇచ్చిన భాగంలోనే ఆ రోజు భట్టి విక్రమార్క గారు ఈ ప్రాంతంలో పాదయాత్ర చేస్తా ఉన్న సందర్భంలో ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలను తెలుసుకునే ప్రయత్న భాగంలో ఇక్కడున్న సింగరేణి కార్మికుడు సోదరుడు, కాంట్రాక్ట్ సింగరేణి కార్మిక సోదరులకు సంబంధించిన సమస్యలు, ఈ ప్రాంతానికి సంబంధించిన సింగరేణి కార్మికుల సమస్యలు, ఎన్టీపీసీ కార్మికుల సమస్యలు, ఈ ప్రాంతం ఈ రామగుండం నియోజకవర్గంలో ఉన్న మన రైతు సోదరులకు సంబంధించిన సమస్యల విషయంలో, ఇక్కడ ఉన్న నిరుద్యోగులకు సంబంధించిన సమస్యల విషయంలో రాబోయేది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి ఈ రోజు అండగా నిలబడతామని చెప్పి ముందుకు నడిచడం. ప్రభుత్వం వచ్చింది ఒకటి తర్వాత ఒకటి. ఇప్పుడే కలెక్టర్ గారు కూడా పది ఎకరాలు పెద్దపల్లి సుల్తానాబాద్ దగ్గర ఎంపిక చేయడం జరిగింది. ఈరోజు ఒక ఆలోచన దృక్పథంతో పోతా ఉన్నాం, ఎక్కడ కూడా వెనకాడ. ఇక్కడ ఉన్న నిరుద్యోగ యువత నిర్లిప్తతో ఉండదు. ఒక ప్రక్కన ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన ఖాళీలు భర్తీ చేయాలనే ఒక అంశంతో పోతా ఉన్నాం. ఖాళీలను భర్తీ చేయడానికి పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నోటిఫికేషన్లు వస్తున్నాయి. ప్రైవేట్ రంగానికి సంబంధించిన నైపుణ్యం పెంచే కార్యక్రమంలో ఈరోజు సింగరేణి సంస్థకు సంబంధించి పెద్దలు భట్టి గారి ఆదేశంతో సిఎండ్ఎండి గారు నిజంగానే ప్రో యాక్టివ్ తో పనిచేయడంతో ఇక్కడ ఒక స్కిల్ సెంటర్ ఏర్పాటు చేసుకొని నైపుణ్యాన్ని పెంచే కార్యక్రమం రాజ్ ఠాకూర్ గారు చేసిన కార్యక్రమాన్ని నేను అభినందిస్తా ఉన్నాను.
కె చంద్ర ఈరోజు స్టేట్మెంట్ ఇస్తూ, రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చిన హామీలు చేయట్లేదు, నేను ప్రజల్లోకి వస్తాను, ప్రజల మధ్యలో నిలబడి మాట్లాడతానని మాట్లాడుతా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నాను, ఈ రామగుండం సభ నుంచి అడుగుతా ఉన్నాను, పదేళ్లు కనీసం లక్ష రూపాయలు కూడా రుణమాఫీ చేయలేనటువంటి మీరు తగుదనమ్మా అని చెప్పి మేము చెప్పినట్టుగా రెండు లక్షల వరకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కేవలం నెల రోజుల్లోనే బ్యాంకులు వేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తగుదనమ్మా అని అడగటానికి వస్తా.